శివలింగం రోజు మూడుసార్లు రంగులు మారుస్తుంది. ఉదయం వేళ ఎర్రగా, మధ్యాహ్నం వేళ కాషాయంలో, సాయంత్రం వేళ చామరఛాయక అంటే నీలం రంగుల్లోకి మారి భక్తులకు దర్శనమిస్తుంది. ఇదే విషయంపై అనేక మంది పరిశోధనలు చేశారు. అయితే ఈ మిస్టరీని ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్తలు నిరూపించలేకపోయారు. ఆ దేవాలయం చరిత్ర ఏమిటి? ఆ అద్భుత శివలింగం గురించి తెలుసుకుందాం. ప్రపంచంలోనే కాదు, ఈ అనంత విశ్వంలో ఎన్నో వింతలు, విచిత్రాలు, సైంటిస్టులు కూడా ఛేదించలేని రహస్యాలు, మర్మాలు ఎన్నో ఎన్నెన్నో. అటువంటి మర్మాలు సైన్స్కి కూడా అందవు. ముఖ్యంగా దేవాలయాలకు సంబంధించిన రహస్యాల గురించి తెలుసుకుంటే ఆశ్చర్యం కలగక మానదు. అందులోనూ శివాలయాలలో రహస్యాలకు కొదవలేదు. వాటిలో ఓ శివాలయంలోని శివలింగం రోజుకు మూడు రంగుల్లోకి మారుతుంది. అదే రాజస్థాన్లోని సిరోహి జిల్లాలోని అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం. భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. వీటిలో కొన్ని ఆలయాలు రహస్యాలకు నెలవు. ఈ ఆలయాలు శతాబ్దాలుగా ప్రజలను ఆకర్షిస్తూనే ఉన్నాయి. అటువంటి విశిష్ట దేవాలయం రాజస్థాన్లోని ధోల్పూర్లో కూడా ఉంది. దీని గురించి వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవుతారు. ఇండియాలో ఉన్న శివాలయాలలో మిస్టరీ ఆలయంగా ఖ్యాతిగాంచింది. సైన్స్ కు సవాల్ విసురుతూనే ఉంది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన శివలింగం రోజుకు మూడు సార్లు దాని రంగును మార్చుకుంటుంది. చంబల్ నది ఒడ్డున ఉన్న ఈ శివాలయాన్ని అచలేశ్వరం మహాదేవ్ దేవాలయం అని పిలుస్తారు. ఈ ఆలయం దుర్భరమైన భూభాగంలో ఉన్నందున ఇంతకు ముందు చాలా తక్కువ మంది మాత్రమే ఇక్కడికి వచ్చేవారు. క్రమంగా ఆలయంలోని మిస్టరీ వెలుగులోకి వచ్చిన తర్వాత భక్తుల సంఖ్య పెరిగింది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. రంగురంగులు మారుస్తున్న శివలింగం గురించి అనేక రకాల కథలు వాడుకలో ఉన్నాయి. ప్రతిరోజు మూడు సార్లు రంగులు మార్చే ఆ శివలింగ మహత్యం ఏమిటో తెలుసుకోవడానికి రాజస్థాన్ వెళ్లాల్సిందే. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా పరమశివుడి ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. అటువంటి శివాలయాలలో అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం. ఆలయంలోని శివలింగం రోజుకు మూడు సార్లు రంగులు మారుతుంది. ఉదయం వేళ ఒకలా, మధ్యాహ్నం మరోలా, రాత్రి ఇంకో రంగులో మారి కనువిందు చేస్తుంది. ఈ శివలింగం ఎలా వచ్చిందో, ఎప్పుడు ఆవిర్భవించిందో ఎవరికీ తెలియదు. అంటే ఆ శివయ్య స్వయంభువుడుగా వెలిసినట్లు చెబుతున్నారు. ఉదయం వేళ సూర్యుడు ఉదయించాక శివలింగం ఎరుపు రంగులోనికి మారుతుంది. మధ్యాహ్నం కాగానే కాషాయం రంగులోనికి మారుతుంది. రాత్రి వేళ నలుపు రంగులోనికి మారిపోయే ఈ దేవాలయం రెండు వేల ఐదు వందల ఏళ్ల నాటిదని స్థానికులతో పాటు చారిత్రకకారులు చెబుతున్నారు. ఈ శివలింగం ఎంతో మహిమాన్వితమైనదని, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా అచలేశ్వరుడు పూజలందుకుంటున్నారు. ఈ ఆలయంలో కోరిన కోరికలు తీరుతాయని భక్తులు నమ్ముతుంటారు. ఎప్పుడు భక్తులతో కిటకిటలాడే ఈ దేవాలయం మహాశివరాత్రి పర్వదినాన భారీ సంఖ్యలో వచ్చే భక్తులతో కలకలలాడిపోతూ ఉంటుంది. అచలేశ్వర లింగం రంగులు ఎందుకు మారుతుంది అనే మర్మంపై ఎంతో మంది శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేశారు. కానీ ఎటువంటి ఆధారాలు తెలియలేదు. హేతువాదులు కూడా రంగులు మారే సీక్రెట్ ఏంటో తేల్చేస్తామని ఎన్నో రకాలుగా యత్నాలు చేశారు. కానీ ఏమీ తేల్చలేకపోయారు. దీంతో అచలేశ్వరుడి మహత్యం మిస్టరీగా మిగిలిపోయింది. ఈ ఆలయం అందం చూడడానికి రెండు కళ్ళు చాలవు. రాజస్థానీ పాలరాతితో అత్యంత అద్భుతంగా నిర్మించారు. ఈ ఆలయం లోపల సగం గుండ్రంగా ఉన్న ఓ చిన్న గొయ్యి ఉంటుంది. అది శివుడి బొటనవేలు అని చెబుతుంటారు. ఎవరైనా ఆ కన్నంలో నీరు పోస్తే ఆ నీరు మాయమవుతుంది. అలా దాంట్లో పోసిన నీళ్లు ఎక్కడికి పోతాయో కూడా ఎవరికీ అంతుపట్టడం లేదు. ఈ ప్రాచీన ఆలయంలో మరో ఆకర్షణ శివయ్యకు అత్యంత ప్రీతిపాత్రమైన చంప పుష్పాల చెట్టు ఉంటుంది. ఆలయ విశిష్టత: ఈ అచలేశ్వరం మహాదేవ్ ఆలయం సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటిదని స్థానికులు చెబుతున్నారు. ఈ ఆలయంలో మరో ప్రధాన ఆకర్షణ నంది విగ్రహం పంచలోహాలతో తయారు చేశారు. ఇక్కడి పురాణ కథనం మేరకు ఈ ఆలయం మీద కొందరు దండెత్తినప్పుడు తేనెటీగలు దాడి చేశాయంట. అచలేశ్వరం మహాదేవ్ ఆలయం ఎంత పురాతనమైనది, ఈ ఆలయం ఎప్పుడు స్థాపించబడిందో తెలియదు. అయితే శివలింగం భూమిలో ఎంత లోతుకు ఉందో తెలుసుకోవడానికి ఒకసారి తవ్వకం కూడా చేపట్టారు. ఎన్ని రోజులు ఎంత తవ్వినా శివలింగం ముగింపు దగ్గరకు చేరుకోలేదు. దీంతో తవ్వే పనిని నిలిపివేశారు. ఈ శివలింగం లోతును అంచనా వేయడం కోసం శివలింగం స్వయంభూ కదా, మరి అది ఎంత లోతు ఉందో చూడాలని గతంలో రాజులు, చక్రవర్తులు లింగం చుట్టూ తవ్వకం ప్రారంభించారు. శివలింగం లోతు తవ్వే కొద్దీ లోతు ఎక్కువగా కనిపిస్తుండడంతో వారు ఆ పనిని నిష్క్రమించారు. మహిమ కలిగిన ఆలయం అచలేశ్వరం మహాదేవ్ ఆలయంలోని శివలింగం ఎంతో మహిమలు కలది. జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా ఈ స్వామివారిని సందర్శించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. ఇది మాత్రమే కాదు, ముఖ్యంగా పెళ్లి కాని వారు ఇక్కడ పూజలు చేస్తే వారికి వెంటనే భాగస్వామి దొరుకుతుందంట. పెళ్లి కాని వారు పదహారు సోమవారాలు శివుడికి నీరు సమర్పిస్తే శివుడి అనుగ్రహంతో పెళ్లికి ఏర్పడిన అడ్డంకులన్నీ తొలగుతాయంట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.